హాయ్ అండి, నేనైతే ఇంకా జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే నేను ఇంతకు ముందు కూడా గతంలో జాబ్ చేసేదాన్ని అండి. ఎందుకంటే మా హస్బెండ్ హెల్త్ బాగాలేదు కాబట్టి నేనే దాదాపు స్టార్టింగ్ నుంచి జాబ్ చేస్తూ ఇంకా ఫ్యామిలీని లీడ్ చేశాను. కాకపోతే ఇప్పుడు ఆయన బాగాలేడని నేను కొంత డైవర్ట్ అయిపోయాను, ఆయనతోటి టైం గడిచిపోయింది. ఇప్పుడు మళ్ళీ నేను రీస్టార్ట్ అవుతున్నాను. ఇంకా మీకు అందరికీ తెలుసు కదండి, నాది ఎంఏ సోషియాలజీ కంప్లీట్ అయింది. సో క్వాలిఫికేషన్కి తగ్గట్టుగా ఆఫీసులలో రెజ్యూమ్స్ కూడా ఇవ్వడం జరిగింది. బట్ నాకు ఇంకా రిప్లై రాలేదండి. ఫస్ట్ అయితే పిల్లల్ని నేను స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత నెక్స్ట్ నేను జాబ్ అనేది జాయిన్ అవ్వడానికి మూవ్ ఆన్ అవుతున్నాను. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ ట్రాక్ ఎక్కాలి అండ్ నెక్స్ట్ నేనండి జాబ్ చేస్తూ నేను ఇంకా నా స్టడీస్ కంటిన్యూ చేయాలి అని నిర్ణయం తీసుకున్నానండి. ఈ అప్డేట్ మీకు ఎందుకు ఇస్తున్నా అంటే చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, అక్క ఇంకా జాబ్ గురించి ఏం చెప్పట్లేదు అండ్ పిల్లల ఎడ్యుకేషన్ గురించి కూడా అని. నిజం చెప్పాలంటే కొంత నాకు అన్ని పెండింగ్ అయిపోయినాయి అండి, అన్నయ్య బాలేక. సో ఇవన్నీ క్లియర్ చేసుకుంటున్నా.